హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ ఏంటంటే vlog recipe అనమాట. ఎప్పటి నుంచో ఇవి దొండకాయలు ఒక రెండు వారాల నుంచి అనుకుంటా, అప్పటి నుంచి ఫ్రిడ్జ్లో అలా ఉన్నాయి ఈ క్యారెట్, బంగాళదుంప. అందుకని చెప్పేసి వీటిని ఎలా అయినా చెప్పేసి ఏమంటారా కంప్లీట్ చేసేయాలని చెప్పేసి దీంతో ఒక ఏదో ఒకటి కర్రీలో వండేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. దానికోసం ముందుగా కొన్ని కొన్ని ఎన్నో లేవు, ఒక తొమ్మిది ఉంటాయేమో దొండకాయలు, ఒక బంగాళదుంప, ఓ చిన్న క్యారెట్లు, ఓ రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవి అన్నమాట. ఇంకా అలా ఉంటే ఇవి కూడా పాడైపోతుంటాయి కదా అని చెప్పేసి ఒక కర్రీ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి ఇప్పుడు చేసేస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఇలా నీట్గా కట్ చేసుకున్నాను కదా, తర్వాత ఒక బాండి పెట్టుకున్నాను. దానిలోకి కాస్త ఆయిల్ వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట, కానీ ఉల్లిపాయలు ప్రస్తుతానికి అయిపోయాయి, అందుకని చెప్పేసి వేయలేదు. ఎలాగొస్తే అలా వస్తుంది కర్రీ, ఇలా చేసేద్దాం బస్ ప్రస్తుతానికి. ఆయిల్ వేసుకున్నాను కదా, ఇప్పుడు దొండకాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. చూడండి, పచ్చిమిరకాయలు, దొండకాయలు, క్యారెట్ ముందు వేస్తాను అనమాట. ఇవి మాత్రం బాగా వేగాలి కదా, ఇవి అయితే త్వరగా ఎగిపోతాయని చెప్పేసి లాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇలాగా ఆల్రెడీ రైస్ వండేసాను పాపకి నాకును, పక్కన వారుస్తాను. స్నేహ అయితే ఇంకా పడుకుని ఉందన్నమాట. బయట చూస్తే బాగా వర్షం, దానికి కొంచెం కోల్డ్గా ఉంది, పంపించాలా వద్దని చూస్తున్నాను స్కూల్కి. ఈరోజు టిఫిన్ ఏంటంటే ఆల్రెడీ దోశలు రుబ్బు ఉందనమాట, దోశలు వేసుకుందామని. నేనైతే జావ చేస్తాను కదా మొన్న నిన్న, అందుకే ఈరోజు దోశలు వేసుకుందామని అనుకుంటున్నాను. చట్నీ చేసుకోవడానికి మిక్సీ లేదు కనుక ఆల్రెడీ ఇంట్లో కొంచెం పచ్చడి ఉంది, పచ్చడితో తినేయచ్చు అనమాట. చూడండి, దొండకాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్న టమాటాలను బంగాళదుంపలు కూడా ఇందులో వేసుకుందాము. ఏది కూడా వేస్ట్ అవ్వకుండా తక్కువ తక్కువ అనమాట. ఏవో కొన్ని కొన్ని తొమ్మిది కరెక్ట్గా ఉంటాయి అన్నమాట దొండకాయలు. వాటిని ఇంకేం కూర వండుతాం, ఇలా బంగాళదుంప ఒకటి ఉంది, క్యారెట్ ఉంది చిన్నది, అందుకని మిక్స్డ్ కర్రీ అనమాట ఇది. ఏదో ఒకటి ఒక రోజుకి కర్రీ వచ్చేసింది కదా మనకి వండటానికి. బాగా వేగనిద్దాము. అసలు చాలా వర్షాలు అనమాట, నిన్న నుంచి నైట్ నుంచి పడుతుంది. నిన్న సాయంత్రం అనుకుంటా అప్పటి నుంచి స్టార్ట్ అయింది. మూడు రోజులు వర్షాలు బాగా.
దీని తర్వాత మనం ఆల్రెడీ రైస్ పెట్టేసాం కదా, కొంచెం రసంలాగా రెడీ చేసుకుందాము. అది కూడా చూపిస్తాను దీనిలోనే. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాగా బాగా కష్టపడుతున్నాను, మామూలు కొంచెం కాదు. కొంచెం మాత్రం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. డైలీ ఫుల్ వీడియో మొత్తం చూడండి. చూడండి, ఇవన్నీ కూడా బాగా వేగిపోయి, అందుకని చెప్పేసి ముందే మనం సిమ్లో పెట్టుకొని కొంచెం అనమాట. ఆల్రెడీ రెండు పచ్చిమిరపకాయలు వేసాను కదా, కొంచెమే కారం వేస్తున్నాను, సరిపోద్ది. తర్వాత కొంచెం సాల్ట్, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చక్కగా బాగుంటుంది అనమాట. కానీ నా దగ్గర లేదు కదా, అందుకని చెప్పేసి ఇది మసాలా పౌడర్ ఉంది కదా ఇంట్లో నుండి, అది కొంచెం వేస్తున్నాను, సరిపోద్ది. ఏదో ఒకటి మనకి దగ్గరగా వచ్చి మంచి టేస్ట్ రావాలన్నమాట. ఏదైనా బాగా వేగితే చాలా బాగుంటుంది. ఇందులో ఆనియన్స్ వేస్తే ఇంకా బాగుంటుంది, బట్ లేదు కదా, ఉన్న వాటితో సరిపెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లోకి కాసింత కొంచెం వాటర్ వేద్దాం. వాటర్ వేసి దగ్గరికి ఉడకబెట్టుకుందాము. కొంచెం వాటర్ పోసాను. ఇవి ఆల్రెడీ ఐటమ్స్ అన్నీ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయి కదా కదా అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేస్తాను. ఇప్పుడు దీనిపైన ఇలా మూత పెట్టేసుకున్నాను కాక కాసేపు చూద్దామా. ఇది ఉడకాలి కదా, దగ్గరగా వచ్చాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, మన కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. నిజంగా నాకు ఈ రోజు వరకు ఇప్పటి వరకు తెలియదు అనమాట. ఒక తొమ్మిది దొండకాయలతోని, ఒక బంగాళదుంపతోని, కొన్ని క్యారెట్లతోని, అది ఉల్లిపాయలు కూడా లేవన్నమాట. ఇంత అద్భుతమైన కర్రీ వస్తుంది అన్న విషయం ఈరోజే నాకు తెలిసింది. కానీ టేస్ట్ మాత్రం ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది నిజంగా. అస్సలు అన్నీ తక్కువ తక్కువే, చాలా తక్కువ తక్కువ ఏదో ఉన్నాయి వేసేసాను. మంచి కర్రీ రెడీ అయిపోయింది. అనుకోకుండా ఏదో ఫాస్ట్గా చేసినవి అలాంటివి సూపర్గా ఉంటాయి. ముందుగా ఏం ప్రిపేర్ చేసుకుని కర్రీల కోసం అంటే ఏదో ఒకటి ఉంటుందిలే. చూడండి, ఈ కర్రీ మాత్రం చాలా సూపర్గా ఉంది నిజంగా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.